ఆరుగురు అది మీరే కోరారు, దాని ప్రకారం అన్ని ఫ్లెక్సిబిలిటీగా ఉన్నాం. అది కాక అగ్రిమెంట్లో కూడా ఉంది పెద్ద సినిమాకి చిన్న సినిమాకి రేటు. కానీ మా కార్మికుల కష్టం ఏంటంటే చిన్నదైనా పెద్దదైనా కార్మికుల కష్టం ఒకటే. అలాగని మా కార్మికులు కూడా చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటారు. చిన్న నిర్మాతకు ఒక ప్యాకేజ్ గా మాట్లాడతారు కాబట్టి ఒక రూపాయి అటైనా ఇటైనా రోజు లేట్ అయినా సరే మేము పనిచేస్తూ ఉన్నాం. మేము చిన్న నిర్మాతకి ఈ సభాముఖులు కార్మికులు అందరి పక్షాన్ని చెప్పేది ఒకటే, మేము చిన్న నిర్మాతకి ఎప్పుడు అండగా ఉంటాం. చిన్న నిర్మాతలు గారు కూర్చొని మాట్లాడితే ఆ విషయాలు అన్ని కూడా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. దానివల్ల ఏమీ లేదు. కానీ చిన్న నిర్మాతలు ఏమీ చేయట్లేదనే ఫోకస్ ఎక్కువ చేసుకొని మనం ఏదో సాధించాలని చూస్తారు కొందరు, కాదు. కాబట్టి మీ అందరి సమక్షంలో చెప్తున్నా, చిన్న నిర్మాతలు ఎప్పుడూ అండగా ఉంటాం. ఇండస్ట్రీని ప్రోత్సహించడానికి ఎప్పుడు కూడా మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ మాకు సంఘీభావం తెలపడానికి వచ్చిన మీ అందరికీ కూడా మా కార్మికుల పక్షాన మీకు thanks చెప్తున్నాం సార్. వారు మాకు ఇచ్చిన ఆఫర్ని మేము తీసుకోలేదు. Okay, thank you. కానీ ఆ రోజు కనుక ఆ 3 యూనియన్లు కాదు 10 యూనియన్లకి ఇంకా న్యాయం చేయండి అంటే ఆ 3 యూనియన్ల పరిస్థితి ఏంటి? మనందరం కూడా కుటుంబంగా ఉన్నాం. ఒక ఇంట్లో ఒకరు ఫుడ్ పెట్టకపోతే ఎంత బాధపడతారో మనకు తెలుసు. కానీ ఏది ఏమైనా వారికి కూడా ఎంత పెంచుతారో చెప్పండి అని క్లారిటీగా చెప్పాం. ఆ రోజు మేము ఫెడరేషన్ నుంచి అందరం కూడా రాత్రి 9 గంటలప్పుడు కూడా క్లారిటీగా ఉన్నాం. సార్, మీ కండిషన్లు ఆమోదయోగ్యంగా అన్ని ఒప్పుకుంటాం, ఆమోద యోగ్యంగా లేని ఏమైనా ఉంటే మీరు జనరల్ బాడీలు పెట్టి మేము సభ్యులందరినీ ఒప్పించి మేము మీకు చెప్పడానికి మీరు మా కార్మికులు ఏం బెనిఫిట్ ఇస్తారో చెప్పండి, ఆ బెనిఫిట్ కనుక ఆమోదయోగ్యంగా ఉంటే మేము ఒప్పుకుంటామని చెప్పాం. లేనప్పుడు సభ్యులు ఏ విధంగా ఒప్పించాలి, ఏ విధంగా మీకు సహకరించాలి అని చెప్తే వారు ఆ మాటలు ఏమి మాట్లాడకుండా మాకు అసలు ఒప్పుకోలేదు అన్నారు. కానీ మేము ఆ రోజు ఫెడరేషన్ లెటర్ ప్యాడ్లు తీసుకొని స్టాంప్ ప్యాడ్ తీసుకొని సార్ కండిషన్ అన్ని ఇక్కడ రాసుకుందాం, వాటిల్లో ఏమైనా తేడాలు వస్తే తర్వాత మీకు మీ నుంచి మా నుంచి కమిటీ వేసుకుందాం, కానీ మా వేతనాలు పెంపు ఎంత పెంచుతారో చెప్పండి, మేము 30% అడిగిన మాట వాస్తవం. సింగిల్
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.